ఓ కుష్టాది రోగము జంగమైన రోలికచ్చినవు. నువ్వు బుక్కడిని కచ్చిరి కాడికచ్చిన తర్వాత అన్నం కలుపు తండ్రి గాని నాయనా బుక్క నోట్ల పెట్టలేదే. ఓ తండ్రి జంగమయ్యా, నా చేతి వంట మంచిగా లేదా, నీకేమి కావాలి తండ్రి చేసి పెడతానంటే ఇటువంటి అన్నం తినా, ఏమి కావాలంటే అది చేసి పెడతానంటే దాని పేరు చెప్తానని చెప్పిండు నాయనా. ఆగో ఏమి కావాలనో చెప్పు అన్ననయ్యా. చేసుకున్న భర్తను సత్యవంతుడు, నీ భర్త సామాన్యుడు అని తప్పలేదు, నీ భర్త పలికి బొంకడంటున్నావు కాబట్టి నా కుష్టాది రోగం పోవన్నంటే నీ భర్తని కచ్చిరి కాడగూకుండా పెట్టి నా బిడ్డ నడిప పెట్ల రంప పెట్టి నీ బిడ్డో బందుకు నువ్వో బందుకు బట్టి మొదలు పట్ట కొడల్లా కరకర కరకర నీ భర్తలు రెండు వక్కలు పోయి ఉన్నాడే నాదా. ఈ ఎడమ బాజు మాంసం భార్యదంటారు, నీ ఎడమ బాజు దొలకరని ఉంచుకొని కుడి బాజు మాంసాన్ని ముక్కలు ముక్కలు వేసి వక్కలు వక్కలు వేసి కోసి పెట్టు అంటండే. అన్నల రాజ్యం, అడవి రాజ్యం, మొగన్ రాజ్యం, శివరాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం. ఆడదానికి భర్తున్నప్పుడే అన్ని విధాలు ఉంటది. నొట్టికి పట్టు శిఖలపు మెడల మాంగళ్యం ఉంటుంది నాదా. నిన్ను కోసిన తర్వాత నాదా ఇక నేను బతికెందుకే నాదా.
అని అమ్మవారి నాడికి నాదని ప్రాణమైనంగా సిరివైనంక సింగారం నాకెందుకు, భర్తవైనంక భాగ్యం నాకెందుకయ్యా, మొగుడు వేయినాక నాకు మోక్షం ఎందుకు నాదా, నీ ప్రాణం ఎట్లా తీయాల నా పవకారి చేతులతోటి. ఏనాడి జంగమయ్యకైనా గాని మాంసం పెట్టి ఏనాడికైనా గాని ఎన్న ఎట్లా పెట్టాలనయ్యా. అయ్యో నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
సుభద్ర
అయ్యో నాదరవే ప్రాణనాదా ఓ నాదా, నీ ప్రాణం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా,
నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా,
నీ దూరం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా,
నీ గోరు ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా,
దానా దానా అని ఓ నాదా,
అయ్యా దానా దానా వారి ఓ నాదా,
మనం దానా కంకానమయ్యా ఓ నాదా,
అయ్యా దానా కంకారమయ్యా ఓ నాదా,
కంకణాలు కట్టుకొని ఓ నాదా,
అయ్యా కంకణాలు కట్టుకొని ఓ నాదా,
మనం ఏమి పేరు తెచ్చినామే ఓ నాదా,
మనం ఏం పేరు కచ్చినావే ఓ నాదా,
సుభద్ర
మనం ఏమి కీర్తి తెచ్చినామే ఓ నాదా,
మనం ఏం కీర్తి కచ్చినావే ఓ నాదా,
నాదా
సుభద్ర
ఓ నాదా,
నా నాదరో ప్రాణనాదా ఓ నాదా,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరో ప్రాణనాదా ఓ
నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా,
నా చేతులు గతులు తీసి ఓ నాదా,
నీ చేతనగా దూరు తీసి ఓ నాదా,
నాదా తెరల్ల గలుపుతావా ఓ నాదా,
నాదా తెరల ఎరుగుతావా ఓ నాదా,
నా బండల కుంకుమ తీసి ఓ నాదా,
అయ్య బండెడు కుంకుమ తీసి ఓ నాదా,
నాదా బండల్ల వద్దవానే ఓ నాదా,
నాదా బండల్ల వద్దవానే ఓ నాదా,
నా పెట్టుకున్న బొట్టు తుడిచి ఓ నాదా,
అయ్య కట్టుకున్న బొట్టు తీసి ఓ నాదా,
నా చేతి గదులు తీసి ఓ నాదా,
నా చేతనగా దూరు తీసి ఓ నాదా,
నా తెల్ల చీరగట్టు అని ఓ నాదా,
అయ్య తెల్ల నీరగట్టువాని ఓ నాదా,
నన్ను తెల్ల రేగ వాని ఓ నాదా,
అయ్య తెల్ల రేఖ తొడుగువాని ఓ నాదా,
నన్ను ముండల్ల ముండవే ఓ నాదా,
అయ్యా ముండల్ల ముండరయ్యా ఓ నాదా,
నన్ను ముండలల్ల ఎత్తవానే ఓ నాదా,
నన్ను ముండరల్ల ఎత్తవానే ఓ నాదా,
నన్ను రెండల్ల రెండవే ఓ నాదా,
అయ్యో రన్నల్ల రండనయ్యా ఓ నాదా,
నన్ను రెండలల్ల ఎత్తవానే ఓ నాదా,
అయ్యో రన్నరల్ల ఎత్తవానే ఓ నాదా.
ఓ నాదా, ఎక్కడి గొల్ల జంగమయ్యను తీసుకొని వచ్చివయ్యా, అగో ఏనాడు నీ ప్రాణాన్ని ఏనాడు జంగమయ్య కోరినయ్యా,
ఆ
నీ ప్రాణం ఎట్ల తీస్తునయ్యా ఓ నాదా,
నీ ప్రాణం ఎట్ల దిద్దురయ్యా ఓ నాదా,
నీ జీవనం ఎట్ల తీస్తునయ్యా ఓ నాదా.
నీ జీవనం ఎట్ల దిద్దురయ్యా ఓ నాదా.
బామా ఓ బామా,
నా భావన చిన్నదానా నా భార్య,
నిన్ను ఎట్ల కొయ్యాలనాదా, నువ్వు లేకపోయినాక నా బతుకు వ్యర్థమైతని బాధపడుతున్నావు బామా.
అవునయ్యా.
ఎన్నొత్తులున్నా మానవుడు అనేవాడు అక్కడి వాడే గాని ఇక్కడ వాడు కాదు బామా. ఒకనాడు కాకుండా ఒకనాడు బామా నేను చచ్చిపోతే బామో కాల పెడతనేమో పిరికడ బూడిదైతే, బొంద పెడతనేమో పిరికడ మన్నైతే బామా. గట్ల మట్టిలో కలిసే ఈ దేహాన్ని ఒక్క జంగమయ్య వండుకొని తింటా అంటే బామా, ఏ జన్మ లోపల బామా నేను ఎంత పుణ్యం చేసుకున్ననే. దాన కంకణం కట్టుకున్నాం బామా, దానాలు ఎత్తన్నం బామ, ధర్మాలు ఎత్తన్నం బామా, అడిగింది లేదనుకుంటా దానం ఎత్తన్నం బామా. నువ్వు ఏడువాకు ఏడువాకు నా భార్యో, నువ్వు ఏడువాకు కూడువాకు ఓ బామా.
ఏడవాకు ఏడవాకు నా భార్య, నువ్వు ఏడవాకు వాకే ఓ బావా,
మనకు లేక లేక ఒక్క బిడ్డ ఓ బామా, మన బిడ్డ శివజ్యోతి ఓ బామా,
మనకు లేక లేక ఒక్క బిడ్డ ఓ బావా, ఇక మన బిడ్డ శివజ్యోతి ఓ బావా,
ఏడన్న పిల్లనే ఓ బామా, ఏ బుద్ధి జ్ఞానం అన్నారా పయనా,
అయ్యా ఏడల్ల పిల్లనే ఓ బావా, ఇక ఏ బుద్ధిగా వల్లారా పాయనా,
ఆమె చిన్న పిల్ల ఉన్నదే ఓ బావా, బావా మన బిడ్డ బయలవమ్మ ఓ బావా,
ఇక చిన్న పిల్ల ఉన్నదే ఓ బావా, ఇక మన బిడ్డ పైన ఓ బామా.
ఇప్పటికైనా అప్పటికైనా చూసినవా, ఆడవిల్ల పుట్టిందంటే కన్న తండ్రికి గుండెల మీద ఒక్క కుంపటి, కన్న తల్లికి గుండెల మీద ఒక్క కుంపటి. ఆడపిల్లను అల్లారు ముద్దుగా చాలా సాదాలే. అగో గౌరంగా గన్నెరు మొరుకోల జారి ఇరవై ఏళ్ల పిల్లను తయారు చేసి ఓ అయ్య చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యాదానం చేసేదాకా కన్న తండ్రికి రందే ఉంటది, కన్న తల్లికి రందే ఉంటది బావా. మనకు లేక లేక ఒక్క బిడ్డ ఓ బావా,
లేక లేక ఒక్క బిడ్డ ఓ బామా,
మన బిడ్డ శివజ్యోతి ఓ బావా,
అయ్యో మన బిడ్డ శివజ్యోతి ఓ బామా.
నా బిడ్డో జ్యోతవ్వా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డో,
ఇయ్య బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డో,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డో,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నా పానం వెళ్ళిపోయినాక నా బిడ్డ
నా ప్రాణం వెళ్ళిపోయినాక నా బిడ్డ,
మీరు తల్లి బిడ్డలు కాదు నా బిడ్డ,
మీరు తల్లి బిడ్డలు కాదు నా బిడ్డ,
నా చేతుకున్న కంకణమే ఓ బిడ్డ,
చేతుకున్న కంకణమే నా బిడ్డ,
నా చేతుకున్న కంకణమే నా బిడ్డ,
నా చేతుకున్న కంకణమే నా బిడ్డ,
నీ చేతి కళ్ళగడత ఉన్నా నా బిడ్డ,
నీ చేతి కళ్ళ కడత ఉన్నా నా బిడ్డ,
మీరు వాణి తప్ప రాదు నా బిడ్డ,
వాణి తప్ప రాదే నా బిడ్డ,
మీరు పలికి బొంకారాదే నా బిడ్డ,
పలికి బొంక రాదే నా బిడ్డ,
నా పానం వెళ్ళిపోయినాక రామ రామ
వెళ్ళిపోయినాక రామ రామ.
ఇయ్యల్ల జంగమయ్య నన్ను కోరుకున్నాడు, నన్ను కోసండి పెడితే కూరండి పెడితే తింటని చెప్పింది కాబట్టి తప్పకుండా బామా మన ఇంటికి వచ్చిన జంగమయ్య అతిథి దేవో భవ. ఇంటికి వచ్చిన అతిథి ఆనందంగా ఉంటదే మనకు ఆనందం ఉంటది. అతిని బాధ పెట్టద్దు బామా, నా యొక్క మాంసం తింటా అని చెప్పి ఎప్పుడు ఆయనకు మనసు పడ్డదో బావా. మీరు రంపెల్ల చేత బట్టి ఓ బావా, నా పాన వల్ల తీసి బావా ఓ బావా.
ఓ బామా, నా ప్రాణాల బామా ఓ బామా.
ఏనాడికనగాని కలకల కలకల కన్నీళ్ళు వేసుకుంట గోడు గోడు ఆ తల్లి కూడా తేరుకుంటూ సాయుడు సంగన్న ఇంటికి పోయింది. ఏనాటికనగాని నాయన నిలబడితోటి రంప పట్టుకొని వచ్చింది. ఓ బిడ్డ జ్యోతవ్వా, ఇవాళ ఈ రోజు మీ తండ్రినైనా కానీ బాబగారి చేతులతోటి మన ప్రాణం ఎట్లా తీస్తామమ్మా,
నా బిడ్డ
మన ప్రాణం ఎట్లా తీస్తామమ్మా? ఓ బిడ్డ జ్యోతవ్వా, తల్లి లేని పిల్లలు తంగెళ్ళ బాలన్నట్టు, అవలేని పిల్లలు వంగల్ల బాలన్నట్టు, నీ తండ్రి ప్రాణాన్నైనా గాని ఏనాడికి జంగమయ్య కోరుకున్నాడు నా బిడ్డ.
శివజ్యోతి
మక్కల్లారా తిరుమల్ల జాజి చిన్నవాయి ఉన్నారమ్మా మరి మల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాతి, చిన్నబోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాతి,
అయ్యో బిడ్డలావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాతి,
అయ్యో బిడ్డలావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాతి,
అయ్యో
సిరిమల్లె జాతి, సిరిమల్లె జాతి,
తండ్రి
సిరిమల్లె జాతి,
అయ్యో తమ్ముడాయే ప్రాణాల
సిరిమల్లె జాతి.
బిడ్డ నడినెత్తి లోపల రొప్ప పెట్టు నా బిడ్డ, మన బాబగారి చేతులతోటి నీ తండ్రి ప్రాణం తీద్దామని పోని ఏనాడికనగా నన్ను నెత్తి లోపల రొప్ప పెట్టి అయ్యో బిడ్డరావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాతి,
అయ్యో బిడ్డరావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాతి.
బిడ్డ ఏనాడి కనగని నాయన్న భార్య ఉన్న ఏనాడి కన్న బిడ్డ కలిసి నడి నెప్పి ఏనాడి నెత్తి లోపల రొప్ప పెట్టి కరకర కరకర రెండు రెంటికి ఏనాడు వలగదీసిండు. ఎడమ భాగం వచ్చింది ఆయన కుడి భాగం కైమ కైమ కొట్టింది. ఏనాడికి శాఖ పాకాలు వేసింది. అమ్మవారి శాఖ పాకాలు పట్టుకొని కానీ జంగమయ్య బేటికైనా కానీ
చలో చలో. సుభద్రదేవి చేసుకున్న భర్తను కోసి ఎప్పుడు శాఖ పాకాలు వేసి సంగమయ్య దగ్గరికి వచ్చిందో, అయ్యా ఇక నా భర్తను కోసుకొచ్చినా నీకు పెడతారమ్మాట కల్లా నా పరమాత్మునికి సంకల్ల చెవిట పుట్టిందే అమ్మో. అప్ప దీని కడుపు గాలిపోను రా తిన్న ఐదారు ముళ్ళ పెట్ట ఎటువంటి ఆడదాన్ని ఈర్తందు తర్తందు ద్వాపారమందు కల్లా కలిగము లోపలెక్కడ చూడలేదు. ఆడదానికి ఏముంటది? చేసుకున్న భర్త కన్నా ఎక్కువ ఏమన్నా ఉంటదా? అటువంటిది చేసుకున్న భర్తను కోసిందంటే ఇక దాన్ని ఎట్లా ఓడియాలే?
ఇక దాన్ని ఎట్ల ఓడి ఏల భర్తని కోసి పెట్టిందంటే సామాన్యమైన ఆడిది కాదు. అయినా మంచిదే, దాని బిడ్డ అది ఉన్నది. ఇక చూస్తాను చెప్పి మనసులో పెట్టుకుని బిడ్డ అన్నం పెట్టు అన్నాడు. ఆ జంగమైన కూకుండా పెట్టి కన్న తల్లి సుభద్రదేవి చేసుకున్న భర్త మాంసం వండి మంచిగా దగ్గరికి అండి ఎప్పుడో పోని పెట్టిందో.
రావయ్యా.
అగో లోకాల శంకరుడు, యంత్రాల గల్లోడు, మంత్రాల గల్లోడు, అటువంటి పరమాత్ముడు. చలో రామ రామ కోదండ రామ కోదండ రామ, జై రామ రామ కోదండ రామ కోదండ రామ. దండివాడు దండమయ్యరా, ఏ దండివాడు దండమయ్యరా, పిరికడ బండ చేతుల పట్టడు, జాలిగుండలు తల్లువన్నాయి. పరమాత్ముడు ఎప్పుడో తిన్నట్టు వేసిండో, పిరికడు బండ తీసి పల్లె మీద ఎప్పుడు కొట్టిండో, పల్లెం వర్ణం పల్లెంలో మాయం చేసిండు లోకాల శంకరుడు. ఓ బిడ్డ సుభద్రగా నేను పోతాను లోకాల శంకరుడు. పోతా ఉన్నాడు రామో రామో. ఇంత పేరు అంత పేరు సత్య బొంద పేరు. తొండ తొండని బిర్రెక్కడ దాకన్నది నా భార్య పార్వతమ్మ రాంగనే. తొండ ఎనుగులు దాకా పోతుంది, ఇట్టిట్లంటది మళ్ళత్తది. తొండ బిర్రె ఎనుగులు దాకా నీ బిర్రు నా దాకన్నది. నేను అట్టిగా పోతే ఇజ్జతి పోతుంది, ఈనం పోతుంది, మానం పోతుంది. సుమంత రాజుని ఒక్కని కోసుక తిన్నా, ఇంకా వారి భార్య ఉన్నది, వారి బిడ్డుంది. తల్లి బిడ్డ ఇద్దట్లే ఎవరన్నా ఒక్కనబద్ధం ఆడతా అని యంత్రాల గల్లోడు మంత్రాల గల్లోడు కడే తర్వాత కాడి పోయి వెనకకు మర్రి మల్ల వస్తున్నాడయ్యా సుభద్ర దగ్గరికే.
అయ్యా జంగమయ్యా,
సుభద్ర
అన్నం తిన్నావు మళ్ళీ ఎందుకు వచ్చినవయ్యా?
సుభద్ర
అయ్యా
అడగలేదు కావచ్చు, బిస్కెట్ సోలు తాగుతాడు కావచ్చు రాజా ముసలోడు.
సుభద్ర
బాగా తిన్నాడు.
అయ్యా ఏమిటయ్యా,
సుభద్ర, పోదామనుకున్నా గాని నా బిడ్డ నేను పోతే నాకు కొడుకులు లేరు, బిడ్డ లేరు, అవ్వలేదు, అయ్యలేదు, పెండం లేదు, నా అనటోళ్ళు నాకు ఎవ్వలేరు నా బిడ్డ.
ఏమిటి నాయన?
నా ముసళ్ళు వయసాన రోజులైతున్నదే బిడ్డ.
ముసలి పోయినా నువ్వు పోయినోడు చేసుకోవు ఆరాటంగా.
ఏంది నానా అన్నం తిందామంటే ఏనాటికైనా కానీ చేతులు అంకరమైనాయి, తినబోతే చేతులు అంకరమైనాయి, కాళ్ళు అంకరమైనాయి, ఏళ్ళు అంకరమైనాయి.
ఆ ఆ ఆ
అయ్యా ఏనాడు మూకంకరమైంది, ముక్కంకరమైంది, నాకు స్నానం చేపిద్దామంటే నాకు ఎవరు లేరు.
ఆ
బిడ్డ
ఆ
అయ్యా
పోదాం అనుకున్నాడా?
పోయినావు ఏనాడు.
కరే దర్వాజా కాడి పోయిందా?
ఆ
అవునయ్యా
వెనక మరి వచ్చిందా?
అవునయ్యా, ఎందుకు వచ్చినావు?
మళ్ళీ ఎందుకు వచ్చినామంటున్నావా? ఓ బిడ్డ, ఏల కుమారాజా,
ఏం జరిగింది నాన్న?
మహారాజా రాజకుమారాజా అయ్యల బిడ్డారా దయగల బిడ్డారా నీకనే ఎక్కువరా నీ నాగవలున్నారు ఎక్కడి మాటలు
రాజకుమారాజా, అయ్యన బిడ్డారా, దయగల బిడ్డారా, ఓ నీకలు ఎక్కువరో నాకమలున్నారో, ఇక చెప్పడి మాటలో ఓ శివుని పెట్టావా,
పెట్టావా అరవై ముచ్చాట నువ్వు
ముచ్చాట నువ్వు అయ్యన బిడ్డారో, దయగల బిడ్డారా, బిడ్డారో, చెప్పటి మాటలో శరణందు పెట్టావా?
అయ్యల బిడ్డారో బిడ్డారో చెప్పడి మాటలు శవనందు పెట్టావా?
పోదామనుకున్న గాని బిడ్డ, ఈ వయసు లోపల ఎందుకో నా బిడ్డ, లగ్గమంటే నాకు లగులు పుడుతుంది, పెళ్ళంటే నాకు ప్రేమ పుడుతుంది నా బిడ్డ.
మళ్ళేంది అయ్యా?
నా వయసు ఎంత అనుకుంటున్నావు బిడ్డ? మా అంటే తొంభై తొమ్మిది ఏంట్లే.
ఇప్పుడు అప్పుడు శరీరం
ఈ లగ్గమంటేరో లగులలో పుట్టేరా, పెళ్ళంట బిడ్డారో నాకు ప్రేమ కలిగేరా.
లగ్గామంటేరో లగులను కొట్టేరా పెళ్ళట బిడ్డారో ప్రేమల కలిగేరా.
ఏ పిల్లలు చూసినా ఎక్కడ చూసినా ఎంతో మంది నా బిడ్డను చేసుకో, నా బిడ్డను చేసుకో, నా బిడ్డను చేసుకో నాకెదురు వచ్చిర్రు.
హా
ఏ పిల్ల నాకు నచ్చలే.
ఆ
ఒకదాన్ని చూస్తే ఓ తీరున్నది, ఇంకో దాన్ని చూస్తే ఇంకో తీరున్నది.
ఆ
నీకు లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డరా,
నీకు లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డరా,
ఆమె ఏడేళ్ళ పిల్ల ఉండే నా బిడ్డరా.
అయ్యో ఏడళ్ళ పిల్ల ఉండే నా బిడ్డరా,
అయ్యో నీ బిడ్డ శివజ్యోతి, శివజ్యోతి,
అయ్యో నీ బిడ్డ శివజ్యోతి శివజ్యోతి.
నీ బిడ్డ శివజ్యోతిని కనుక నాకు ఇచ్చి లగ్గం చేసినావనుకో,
అయ్యా
నీ బిడ్డ నా పెళ్ళం అవుతుంది, నేను నీ బిడ్డకు మొగన్నైతా, నువ్వు నా అత్తవైతావు, నేను నీ అల్లున్నైతా.
శివ శివ
ఆ
నీ బిడ్డ కనుక నా పెళ్ళం అయింది అనుకో, అప్పుడో ఇప్పుడో మొగడన్నా బందు కత్తది, అప్పుడో ఇప్పుడో మొగడన్నా బందు కత్తది, నాకు తానం పోతుంది, జపం పోతుంది, నా పుల్లకు మందు పెడుతుంది. నేను వేసుకున్న డ్రాయరు బిడ్డ, కట్టుకున్న బట్టలు ఇప్పటికీ ఏడేళ్ళు అవుతుంది ఇడవలేదు బిడ్డ. నా పెయి కత్కపోయినాయి, నీ బిడ్డ బచ్చడి పిస్తుంది నా బిడ్డ.
ఆ
తాళం పోతుంది, జపం పోతుంది. ఎప్పుడన్నా నాకు ముద్దత్తే మూడత్త ముద్దు పెడుతుంది, ఆకలి అయితే అన్నం పెడుతుంది, మూడత్త ముద్దు పెడుతుంది.
ఏ
ఊ అంటవా అంటే ఊ అంటది, ఊ అంటవా అంటే ఊ అంటది బిడ్డ. నీకు లేక లేక ఒక్క బిడ్డ సుభద్ర,
లేక లేక ఒక్క బిడ్డ సుభద్ర,
ఆమె నీ బిడ్డ శివజ్యోతి నా బిడ్డరా.
అయ్యో నీ బిడ్డ నా బిడ్డరా.
నాకిచ్చి లగ్గ వల్ల నువ్వు ఎత్తవా?
అయ్యో నాకు ఇచ్చిన వల్ల నువ్వు ఎత్తవా?
పరమాత్ముడేమనుకుడు, ఎటువంటి ఆడదైనా కానీ నన్ను చేసుకుందామంటే ఎవరి మొగ్గది?
ఆ ఆ
ఇప్పుడు వాడల్లో ఏమనుకుంటారు?
ఆ
అరవై తులాల బంగారానికైనా అందమైన మొగడు కావాలనుకుంటారు, ఇరవై తులాల బంగారానికైనా ఈయన మొగడు కావాలనుకుంటారు.
ఆ ఆ
అక్కడ గురాని మొగడిని చేసుకునేందుకు, సత్యదాకా సంసారం చేసినందుకు ఆ సంసారం పాడుబడా.
ఆ
ఆగో ఇష్టమైన వంతోను ఒక్క ఇరవై రోజులు బతికినా చాలు అనుకుంటారు.
ఆ
నచ్చినోడు ఒక్కనాడికి ఇచ్చినా చాలు, కోరుకున్నోడు కొంగు పెట్టినా చాలు.
ఆ ఆ
ఆగో తెల్లారినాక దీపం పెట్టుకుంటేందుకు, సలంతమైన చెద్దరు కప్పుకుంటే ఉంది, నా ముసలోని పట్టుకొని ముద్దు పెట్టుకుంటే ఉన్నదే అమ్మా.
ఆ ఆ ఏ
దిగ్గు అన్న పొగాకు వాసన తుంపిర్ల వాసన వత్తది, ఎట్లా పొల్ల ఒప్పుకోదు, ఇది ఓడిపోతది.
ఆ ఆ ఆ
నేను ఎండికొండ కైలాసం పోతా, నా భార్య పార్వతమ్మని మెడలబట్టి బయటకు దొక్కుతా, నా చిన్న పెళ్ళం చిలకల పెళ్ళం గంగదేవొక్కతుంటది, నా సామి రంగా అని మనసులో పెట్టుకొని, సుభద్ర నీ బిడ్డను నాకు ఇచ్చి లగ్గం చేస్తున్నట్టు ఉంటా పోతా, లేకుంటే
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్
ఓ నాయన జంగమయ్యా,
ఏ నాకేమైంది? మా అంటే తొంభై తొమ్మిదే మొన్న పడ్డాయి గంతే,
నువ్వు ఏనాడికి గాని తొంభై ఏళ్ళ పెద్ద మనిషి,
తొంభై తొమ్మిది.
ఇంకా సిగ్గానే
అగో పుణ్యానికి బుద్ధిపోతావు, బాధగైపోతావు. ఇప్పుడో అప్పుడో ఏ చెట్టుకు తాకినా నీ ప్రాణం పోతుంది, ఏ గుట్టకు తాకినా నీ ప్రాణం పోతుంది అయ్యా.
నీ బిడ్డ తక్కువ ఏడున్నది, ఏడు మరి ఇప్పుడు ఏ చెట్టుకు తాకుతా ఏ గుట్టకు తాకుతా,
నువ్వు ఏనాడు ఇప్పుడో అప్పుడో వచ్చేటట్టు నువ్వు ఉన్నావు.
ఈ ఊడు బంద్ అయితే చాలు నాకింది.
ఏనాటికైనా కానీ నా ఇన్న నా బిడ్డ ఏడేళ్ళ పిల్ల ముగ్గుల బతులు ఆరలేదు, మొగలాగే ఉన్నది గదిగా నా బిడ్డ పది మీద ఉన్నది.
చిన్నపిల్ల ఏం తెలియదు.
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా,
ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా,
ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎంత మాటలంటివయ్యా ఓ నాయనా,
అయ్యో నీకు దండం పెడతావా నాయనా,
అయ్యా నీకు దండము పెడతావో నాయనా,
అయ్యో నీ కళ్ళు మొక్కేదాను ఓ నాయనా,
అయ్యా నీ కాళ్ళు మొక్కేదానే ఓ నాయనా,
కొనదాని కోరికాలు ఓ నాయనా, అయ్యా నువ్వు వల్ల కోరవకు ఓ నాయనా,
అయ్యో కోరగాని కోరికాలే ఓ నాయనా, అయ్యా నీ వల్ల కోరవకు ఓ నాయనా,
అయ్యో నీకు దండం పెడతావా
అయ్యా నీకు దండము పెడతావో నాయనా,
అయ్యో నీ కళ్ళు మొక్కేదాను ఓ నాయనా,
అయ్యో నీ కాళ్ళు మొక్కేదానే ఓ నాయనా, అయ్యా నీ కాళ్ళు మొక్కేదానే ఓ నాయనా.
అయ్యా
అరే
ఏడేళ్ళ పిల్లనైన కానీ నువ్వు ఇప్పుడు అప్పుడు వచ్చేటానికి ఉన్నావు నాయనా. ఈ నీడు గెలవాలయ్యే వందుకోవాలి, బొర్ర బొర్ర గెలవాల, కొట్టాడాలి, సరైన మొగలు సంసారం చేయాలంటారు.
నేను సరైన మొగని కాదా మరి?
నువ్వు ఇప్పుడు అప్పుడు వచ్చేటానికి ఉన్నావు నాయనా.
అయ్యో ఇప్పుడు అప్పుడు
ఏ చెట్టుకు తాకిన నీ ప్రాణం పోతుంది, ఏ గుట్టకు తాకిన నీ ప్రాణం పోతుంది.
అయితే
నా బిడ్డనిచ్చి నీకు పెళ్ళెట్ట చేయాలి?
నీకు ఇచ్చే బదులు పాత పెంట బండ లోపల దొప్పుకున్నది మేలయ్యా మేలు. అయ్యా నా బిడ్డను ఏడేళ్ల బిడ్డను నీకు ఇచ్చే బదులు పాత పెంట బండ లోపల వేసుకున్నది నయ్యా.
ఓయ్.
పెంట బొంద దొబ్బుకుంటుందట నీకు ఇచ్చే బదులు, నీకు ఇచ్చి పెళ్లి చేసే బదులు పాత పెంట బొందలు దొబ్బుకుంటా అంటుంది.
బావి బండల బావిలో దొప్పుకున్నది మేలు. అవు
నీ ఆ పాడు కనుకో
అవును మరి.
ఏంద్రా ఏ సుల్తానాబాద్ బస్ స్టాండ్ ఏ ముసలోని చూసి ఇది కాపీ పెట్టినావా అంటున్నావు ఏంద్రా? నీ కొలుపు కాలిపోని నీ కొలుపు పడతలేదు, నీకు సాగు దగ్గర పడతలేదేమో.
ఆడితే ఇవ్వనన్నట్టు
అయ్యా నీ
అయ్యో నీ పెన్నవారేమో పెన్న మీద పోయినట్టు పోతాను పోసిడికే.
పెద్ద కోతి పోయినట్టు పోతాడు.
అయ్యా నీకు ఇచ్చేవారు పాత బావి లోపల దొప్పుకున్నది మేలు.
సుభద్ర, నీకిచ్చే బదులు నా బిడ్డను బొందలు తోలుకున్నా ఏమంటున్నావు?
అవు మరి.
ఇక బొందలు తోలుకున్నాక నా బిడ్డ నేనెందుకుంటా అంటే నేను బొందనా? నేను బొందనా? నేను బొందనా? నేను బొందనా? నేను బొందనా? ఏ నేను బొందనా? నేను చెప్తా వినమ్మ బిడ్డో బిడ్డ, పాత బొందలు తోలుకున్న నయ్యవ నువ్వు ఎప్పుడు అంటున్నావు? ఇక నీ ఇంట్లో నేను ఉండ బిడ్డ, బిడ్డ రాగ బిడ్డో బిడ్డ, బిడ్డ రాగ బిడ్డో బిడ్డ, పాత బొందలు తోలుకున్న నయ్యవని ఎప్పుడు అంటున్నావు బిడ్డ? నీ ఇంట్లో ఎందుకు ఉండాలి? బుక్కడు కుడికనే ఉంటున్నానమ్మా. నేను ఉండ బిడ్డో బిడ్డ,
నేను ఉండలేను బిడ్డ.
ఒక్కసారి బిడ్డ నీ నోట లేదు అన్ను కాదు అన్ను పొమ్మన్న పోతా, పోదన్న పోతా, అత్తన్న పోతా, అరవైన పోతా, బలమైన పోతా.
లేదు కాదన్నా.
నేను
నీ ఇంట్లో ఎందుకు ఉండాలి? బుక్కడు కూడికే ఉండనా బిడ్డ? నాకేమన్నా కూడు కరువైంది అనుకుంటున్నావా? నాకేమన్నా పిల్లలు కరువైంది అనుకుంటున్నావా? నీ బిడ్డ కాదు బిడ్డ, నీ అసలు నీ బిడ్డ అసలు లైన్లో పెడతారా బిడ్డ? అయ్యో నేను వల్ల పోతానమ్మ రామారా, ఇక ఇక నేను ఉంటాబోను రామారా, ఓ లేదన్నా పోతానమ్మ రామారా, నేను కాదన్నా పోతానమ్మ రామారా, లేదన్న పోతా కాదన్న పోతా బొమ్మన్న పోతా పోకన్న పోతా, అలివైన పోతా బలివైన పోతా బలి మీదకైన పోతానమ్మా. ఇక నేను పోతా ఉన్నానమ్మ రామారా. సుభద్ర
పోతన్న పోతన్న నిజంగా ఏనాడు కనుక దాటి వెళ్ళిపోతా ఉన్నాడో అప్పట్లో నేను అన్న మాట
పోతన్నా
దేశం గొడ్డు
పోయిందా? నాకేమైనా పోరగాని దొరకరా?
తప్పిందాన్ని అయితే పదికి తగ్గిందాన్ని అయితే కలలోన కల తప్పిందాన్ని అయితే మది లోపల మాట తప్పిందాన్ని అయితే నాని.
నోకెత్తావు నువ్వు
అయ్యో రామమ్మ నా బిడ్డ బంగారు
బంగారు బొమ్మ
అయ్యో రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గిలక పూల సాయల్లో పుల్లారే గుల్లా.
రామ నా బిడ్డ బంగారు బొమ్మ నా గురుక పూల సాయలో పుల్లారే.
బిడ్డ నా గుల్లా.
రామ నా బిడ్డ బంగారు బొమ్మ నా గురుక పూల సాయలో పుల్లారే.
దాసి
బిడ్డ
ఓ అంటున్నావా?
ఎవరిది దాసిదా ఏంది?
ఏ ఎవరా పాడుకో?
నీ ముఖం పాడు వాడు బాడుగా ఉంటారు దిక్కువల్ల ముండ.
ఇటు పిలిస్తే గట్టవా?
దాసి
ఓ
ఏం చేస్తున్నావు? ఆ లోన్ కాంచి
ఓ ఇప్పుడే బట్టలు సీటు బట్టరాయి చేసి బాత్రూంలో కూర్చున్నా.
బదట్ల కూర్చోపోయినా బావలు మంచిగా వేసిపోతుందిరా.
బాధ అట్లా కూర్చోపోయినా కూర్చున్నా కూర్చుంటావు నీ బొంద మురుగా.
అయితే కానీ నువ్వు ఏ విధంగా రావే? ఆ లోన్ కాంచి బాల్కనికి బయటికి వెళ్ళు.
ఓ ఏం చేస్తాను అంటున్నావా?
ఏం చేస్తాను
నా పని పాడువాడ తీర్థదా నాడు వడుతుందా తీరది ఒడవది ఉరుకులాట ఉత్తసాట తొడలు కూడా కన్నా వధువుగది ఆదర బాధ నడక అందరికన్నా వెనుక దొరసాని. ఓ కడిగిందే కడుగుడు, రాసిందే రాసుడు, పూసిందే పూసుడా.
మా అత్తకు గజరికా ఉండదు కానీ గవైతే వచ్చింది లేదు.
ఏం చేయాలి నా పని పాడువాడ నా పోళ్ళగాళ్ళు వాళ్ళు బడి పోయి వచ్చి అల్ల అయింది.
అయితే మరి రావే.
ఓ అత్తన్న కానీ ఏం దావేమో బాగానే పిస్తాను.
రూపల పడి చుద్దరి మాటలు మాట్లాడితే చుద్దరి మాటలు వర్తకు తులమన్నారు మంచిగా.
ఓ నేనేమన్నా నోరు పాడవాడు, నాది కట్టెనోరా పడక కనేలం అంటదా? నీది కట్టెనోరాయి రోజు కనేలు కనేలు అంటది. నీదున్న సతి తమ్ముంది, నాది తోలునోరు కాబట్టి తొస్తు పోతుంది.